శాస్త్ర సంబంధమైన మాటలలో కొన్ని ఆశ్చర్యకరమైన మాటలుంటాయి. మీరు కంచిలో ఉన్న శివలింగం దగ్గరకు వెళ్ళి దానిని జ్యోతిర్లింగం అంటే శాస్త్రం అంగీకరించదు. దానిని అష్టమూర్తులయందు ఒక లింగము, పృథిలింగము అని పిలుస్తారు. పంచభూతలింగములలో ఒకటి. శ్రీకాళహస్తిలోని లింగము వాయులింగము, అది జ్యోతిర్లింగం కాదు. జంబుకేశ్వరంలోని శివలింగం జలలింగం, అది జ్యోతిర్లింగం కాదు. కానీ కొన్ని శివలింగములను జ్యోతిర్లింగము అని పిలుస్తారు. సౌరాష్ట్రే సోమనాథంచ శ్రీశైలే మల్లికార్జునం అని మనం ద్వాదశ జ్యోతిర్లింగ స్తోత్రం చదువుతుంటాం. ఈ పన్నెండింటిని మనం జ్యోతిర్లింగములను పిలుస్తున్నాము. సోమనాథుడు సోమనాథ్ గుజరాత్, మల్లికార్జున స్వామి శ్రీశైలం ఆంధ్రప్రదేశ్, మహాకాళేశ్వరుడు ఉజ్జయిని మధ్యప్రదేశ్, అమలేశ్వరుడు ఓంకారేశ్వరం మధ్యప్రదేశ్, వైద్యనాథుడు పర్లి జార్ఖండ్, భీమశంకరుడు పూణే మహారాష్ట్ర, రామలింగేశ్వరుడు రామేశ్వరం తమిళనాడు, నాగేశ్వరుడు ఔండా గుజరాత్, విశ్వనాథుడు వారణాసి ఉత్తరప్రదేశ్, త్రయంబకేశ్వరుడు నాసిక్ మహారాష్ట్ర, కేదారేశ్వరుడు కేదారనాథ్ హిమాచల్ ప్రదేశ్, కృష్ణేశ్వరుడు వేరూల్ మహారాష్ట్ర. జ్యోతిర్లింగములని మనం వాటిని పిలిచినప్పుడు ఈ పన్నెండు చోట్ల జ్యోతిర్లింగాలు ఉండాలి. కానీ మనం ఆయా క్షేత్రములకు వెళ్ళి చూసినట్లయితే అక్కడ మనకు శివలింగమే కనబడుతుంది, కానీ జ్యోతి కనబడదు. అయితే ఈ పన్నెండింటిలోనే జ్యోతిర్లింగములను ఎందుకంటారు? దీనికి సమాధానం ఆపతాళ నభస్థల అని రుద్రమునకు ఉన్న ప్రార్థన గద్యయందు చెప్పారు. మీరు ఆ లింగం దగ్గరకు వెళ్ళి అడిగినప్పుడు ఇహమునందు కావలసిన సౌఖ్యము నుండి మోక్షము వరకు ఏదైనా ఇవ్వగలిగిన పరబ్రహ్మ స్వరూపంగా ఆ శివలింగం ఉంది. ఈ లోకమునందు జ్ఞానము పొందాలన్న కోరికలు తీరవలెనన్నా శివుడిని అర్చించాలి. కోరిక తీర్చడం దగ్గర నుంచి మోక్షం ఇవ్వడం వరకు చేయగలిగిన శివలింగములు ఏవి ఉన్నాయో అవి జ్యోతిర్లింగములు. అటువంటి జ్యోతిర్లింగములు స్వయంభూ ఒకరు ప్రతిష్ఠించినవి కావు. ఈశ్వరుడు చిత్ర విచిత్రమైన పరిస్థితులలో అలా వచ్చాడు. అలా ఎందుకు వచ్చాడు అని తెలుసుకోవడానికి మన స్థల పురాణములను పరిశీలించాలి. ఆయా కథలను తెలుసుకుని స్మరించడం చేత స్వయంభువు ఆయన ఈశ్వరుడు ప్రసన్నుడై ఎన్నో శుభ ఫలితములను ఇస్తారు. ఆయా కథలను వింటున్నప్పుడు మీకు తెలియకుండానే మీ మనస్సు ఆయా క్షేత్రముల వద్దకు వెళ్ళిపోతుంది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavani.